Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. డిగ్రీ సెమిస్టర్ 2కు సంబంధించి మనము కొత్త సిలబస్లో ఉన్న పాఠ్యాంశాలను అయితే డిస్కస్ చేస్తున్నాం. తెలుగులో మరి ఉన్నటువంటి సిలబస్ ఆల్రెడీ మీకు ఇచ్చాను. అదేవిధంగా చాప్టర్ నెంబర్ 1 అంటే మనకి 4 విభాగాలుగా ఉంది మీ సిలబస్ అనేది. Unit 1, unit 2, unit 3, unit 4. Unit 1 ఏమో మనకు ప్రాచీన కవిత్వం నుండి ఉంటే, యూనిట్ 2 వచ్చేసి మనకు ఆధునిక కవిత్వం నుంచి ఉంది. ముందుగా మనం ఆధునిక కవిత్వంలోని పాఠ్యాంశాలు అయితే డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా మీకు ఆధునిక కవిత్వంలో మొదటి పాఠ్యాంశం ప్రతిజ్ఞ అనేది మీకు లాస్ట్ వీడియోలో ఇచ్చాను. అది మనకు ప్లేలిస్ట్లో ఉంది, మీరు చూడండి. సెమిస్టర్ 2 ప్లేలిస్ట్లో మీకు ఓపెన్ అవుతుంది. ఇంకా ఈరోజు మనకు ఆధునిక కవిత్వంలోని రెండవ పాఠ్యాంశాన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. మరి చాలా సింపుల్గా సులభమైన పద్ధతిలో మీకు అర్థమయ్యేలాగా తక్కువ సమయంలో మీకు ఈ కాన్సెప్ట్ అనేది అందించడమే ఈ వీడియోస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. తప్పకుండా డిగ్రీ చదువుతున్న ప్రతి స్టూడెంట్ అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిగ్రీకి సంబంధించి ఎగ్జామ్స్ కానివ్వండి, ఎగ్జామ్ ఫీ డేట్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబడుతుంది. ఇక ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటటువంటి పాఠ్యాంశం వచ్చేసి మనకి vyatyasalu అనే ఒక కవిత మీకు కాళోజీ నారాయణరావు, తెలంగాణకు చెందిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు రచించిన vyatyasalu కవిత మనకు పాఠ్యాంశంగా ఉంది. దాని గురించి మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. ముందుగా కవి పరిచయం. మనకు కాళోజీ నారాయణరావు అనగానే మీకు తెలంగాణ భాషా దినోత్సవం గుర్తుకొస్తుంది. ఎందుకంటే కాళోజీ నారాయణరావు రచనలన్నీ ఎట్లుంటాయంటే మనకు తెలంగాణలో మాట్లాడే భాషలో ఉంటాయి. అంటే సాధారణ ప్రజలు, సామాన్య ప్రజలు మాట్లాడుకునే పదాలే అతని కవిత్వంలో మనకు కనిపిస్తాయి. కాబట్టి ఆయన జయంతిని సెప్టెంబర్ 9ని తెలంగాణ భాషా దినోత్సవంగా తెలంగాణ ప్రభుత్వం జరుపుతుంది. ఇక కాళోజీ నారాయణరావు అసలు పేరు ప్రజాకవి రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్రాజా కాళోజీ అనేది ఫుల్ నేము, పెద్దగా ఉంటుంది మనకి. ఇక నిజాం పాలనకు వ్యతిరేకంగా మరి కాళోజీ తన కళాన్ని ఎత్తాడు. అంటే ఆయనకి వ్యతిరేకంగా నిజాం ఉన్నాడు కదా మనకు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. మరి నిజాం పాలనకు వ్యతిరేకంగా రాచరికం పోయి ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలని కాళోజీ అప్పుడే కవిత్వం రాశాడు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969 ఉద్యమంలో కూడా కాళోజీ క్రియాశీలక పాత్ర పోషిస్తాడు. అందుకు పద్మ విభూషణ్ కూడా మనకు ఇవ్వడం జరిగింది 1992లో. కాకతీయ విశ్వవిద్యాలయం కాళోజీ నారాయణరావుకు గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. ఇదంతా కవి పరిచయం, కవి పరిచయం కూడా అడుగుతాడు. ఇక ఇందాకనే చెప్పినా కదా, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా అతని యొక్క జయంతినైతే జరుపుతుంది. ఆ ఒరిజినల్గా మనకు కాళోజీ పుట్టింది ఎక్కడ అంటే 1914 సెప్టెంబర్ 9న కర్ణాటక రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో రట్టిహిల్లి అనే గ్రామంలో జన్మిస్తాడు.
కానీ వీరి కుటుంబం మనకు వరంగల్ జిల్లా మడికొండలో స్థిరపడ్డారు. ఇక శాసన మండలి సభ్యుడిగా పనిచేశాడు kaloji NARAYANA rao 1958 నుండి 1960 వరకు. హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడు అని ప్రకటించిన కాళోజీ 2002 నవంబర్ 13న తుది శ్వాస విడిచాడు. అతని మరణానంతరం అతని పార్థివ శరీరాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేశారు. అదేవిధంగా మరి kaloji NARAYANA rao రచనలు కనుక చూస్తే కాళోజీ కథలు, నా గొడవ, జీవన గీత, తుది విజయం మనది, కాళోజీ, రెండుసార్లు మీకు రిపీట్ అయింది, కాళోజీ కథలు. ఇవి ఆయన యొక్క కొన్ని ప్రసిద్ధి చెందిన రచనలు. ఇంకా ఉన్నాయి చాలా. ఇక ఒకసారి పాఠ్యభాగ నేపథ్యం చూద్దాం. ఈ కవిత vyatyasalu, vyatyasalu అంటే మీ అందరికీ తెలుసు, భేదాలు, తేడాలు, డిఫరెన్సెస్. ఎక్కడి నుంచి తీసుకోబడింది? kaloji NARAYANA rao రచించిన నా గొడవ అనే కవితా సంపుటి నుండి తీసుకోబడింది. ఇందులో ఏముందంటే మన సమాజంలో ఉన్నటువంటి అసమానతలు అంటే ఇన్ఈక్వాలిటీస్, అందరూ ఒక్క తీరుగా లేరు కదా, ధనవంతులు పేదలు అనే వర్గాలు ఇక్కడ ఉన్నాయి. ఈ డిఫరెన్సెస్నే ఈ కవితలో మనకు చూపెడుతున్నాడు. ఈ అసమానతలు, ఈ భేదాలు వ్యంగ్యంగా ఎత్తి చూపుతున్నాడు. కవిత చదివితే మనకే అర్థమవుతుంది, వ్యంగ్యంగానే చెప్తాడు. దేశంలో సంపద అనేది కొద్ది మంది చేతుల్లో ఉందని, మిగతా వారు కనీసం కూడు గుడ్డ కూడా పొందలేని పరిస్థితి ఉందని కవి ఈ కవితలో ఆవేదన వ్యక్తం చేస్తాడు. అంటే మీకు చాలా ప్రాపర్టీస్, ఆస్తులు ఎవరైతే ఉందో అది కొంతమంది చేతిలో కేంద్రీకృతమై ఉంది. చాలా మెజారిటీ ప్రజలు, ఎక్కువ శాతం ప్రజలు మాత్రం కనీస వాళ్ళకు తినడానికి తిండి కావచ్చు, కట్టుకోవడానికి బట్టలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అని కవితలో మనకు చెప్తున్నాడు. ఒకసారి మనం చూద్దాం కవిత ఎట్లుంది. అన్నపు రాసులు ఒక చోట, ఆకలి మంటలు ఒక చోట. మీరు చూడండి, ఒక చోటనేమో సంపద పుష్కలంగా ఉంది, అక్కడ తినేవాళ్ళు లేరు, వాళ్ళకి ఆకలి కూడా లేదు, కానీ సంపద పుష్కలంగా ఉంది. ఆకలి మంటలు ఒక చోట, మరో చోట సంపద ఏమాత్రం లేదు, పేదరికం పుష్కలంగా ఉంది. ఆకలి మంటలు అక్కడ కేకలు వేస్తున్నాయి, ఆకలి కేకలు ఉన్నాయి, అక్కడ సంపద లేదు. అంటే ఒక చోట సంపద ఉంటే ఒక చోట ఆకలి ఉంది, అంటే సంపద ఒక చోట ఉంది, పేదరికం ఇంకో చోట ఉంది. పేదరికం ఉన్న చోట సంపద ఉంటే అప్పుడు ఈ సమస్య అనేది రాదు. ఇక హంస తూలికలు ఒక చోట, అలసిన దేహాలు ఒక చోట. కొంతమంది మంచి శయ్య అంటే పరుపుల మీద పడుకుంటే, ఇంకా కొంతమంది పాపం అలసిపోయి ఏ రోడ్డు పక్కనో ఫుట్పాత్ మీదనో పడుకుంటున్నారు. హంస ఈకల చేత చేయబడినటువంటి మెత్తని శయ్యపై కొంతమంది పడుకుంటే, ఇంకా కొంతమంది మనం గమనిస్తాం కదా, రోడ్డు పక్కన ఉన్న ఫుట్పాత్ మీద, రోడ్డు మీద పడుకుంటున్నారు. అసలు కనీసం పడుకోవడానికి వాళ్ళకి ఏర్పాట్లు కూడా లేవు. సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం ఒకచోట. ఒకచోట సంపద అంతా ఒక చోట ఉంది, కానీ ప్రజానికమంతా ఒక చోట ఉంది, బలగమంతా ఒక చోట ఉంది. వాళ్ళకి సంపద లేదు, తిండి తినడానికి తిండి లేదు వాళ్ళకి.
వాసన నూనెలు ఒక చోట, మాసిన తలలు ఇంకొక చోట. ఇంకా కొన్ని చోట్ల మంచి వాసన నూనెలు ఉన్నాయి, కానీ వాళ్ళకి అది అనవసరం. కానీ నూనె పెట్టుకోలేని పరిస్థితులలో మాసిన తలలు మరొక చోట మనకు కనిపిస్తున్నాయి. అంటే కనీస అవసరాలు కూడా వాళ్ళకు తీరడం లేదు. కమ్మని చకిలాలు ఒక చోట, గట్టి దౌడలు ఇంకొక చోట. ఎంత వ్యంగ్యంగా చెప్పడం జరిగింది చూడండి మన ఇన్ఈక్వాలిటీస్ని. ఒక చోట చకిలాలు ఉన్నాయి, అవి తినడానికి వాళ్ళకి దవడలు లేవు. కానీ ఇంకో చోట గట్టి దవడలు ఉన్న వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి తినడానికి చకిలాలు లేవు. ఇదే ఈ అసమానతలన్నీ కూడా ఒక దగ్గర అవసరమైన దగ్గర అవసరం ఏదైతే అవసరమో అక్కడ లేదు, అవసరం లేని దగ్గర సంపద ఉంది అని చెప్తున్నాడు. బాహ్య బంధనములు ఒక చోట, భవబంధనములు ఒక చోట. బాహ్య బంధనములు అంటే ఏదైనా ఒక తప్పును ఎత్తి చూపినప్పుడు సంకెళ్ళు వేయడం కావచ్చు, ఒక ఉద్యమంలో పాల్గొన్నప్పుడు అరెస్టు చేయడం కావచ్చు, ఇలాంటి సంకెళ్ళు వేసి బంధనాలు వేసే సమాజం ఉంది. భవబంధనములు అంటే పుట్టుకతో వచ్చినటువంటి కొన్ని బంధాలు ఎటు కదలలేకుండా పట్టి ఉంచుతున్నాయి అని ఇక్కడ సంసారం గురించి, ఒక సంసారం బంధాల గురించి చెప్తున్నాడు. కామిని వాంఛలు ఒక చోట, కౌగిలింతలు ఒక చోట, తనువులు ఉండేది ఒక చోట, తలపులు ఉండేది ఒక చోట. శరీరాలు ఒక చోట ఉన్నాయి, ఆలోచనలు మరో చోట ఉన్నాయి. ఈ రెండింటికి అసలు పొంతన అనేది లేదు. కావ్యగానములు ఒక చోట, కావ్య పిపాసకులు ఒక చోట. ఒక చోట మంచి కావ్యగానం వినిపిస్తుంది, కానీ అక్కడ వినేవాళ్ళు లేరు. కావ్యం అంటే కోరుకునేవాళ్ళు, దాని పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ అక్కడ ఆ గానం లేదు, ఆ కావ్యం లేదు. అంటే ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు. కళా ప్రదర్శనం ఒక చోట, కళారాధకులు ఒక చోట. ఒక చోట మంచి కళా ప్రదర్శన జరుగుతుంది, అక్కడ కళను ఆరాధించే వాళ్ళే లేరు. ఇంకో చోట కళను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, కానీ అక్కడ ప్రదర్శన లేదు. అంటే వాళ్ళకి అవసరమైంది అక్కడ లేదు, వీళ్ళకి అవసరం లేనిది ఇక్కడ ఉంది. సాహితీ నిలయం ఒక చోట, చదువరులంతా ఇంకొక చోట. ఒక చోట మస్తు పుస్తకాలు ఉన్నాయి, చాలా మీకు గ్రంథాలు ఉన్నాయి, కానీ అక్కడ ఎవరు చదివే వాళ్ళు లేరు. చదువరులు ఉన్న దగ్గర పుస్తకాలు లేవు. మీరు గమనించండి, ఎక్కడైతే అవసరమో అక్కడ మనకి ఇది అనేది లేదు. రెండో చోట ఏం చెప్పిండి ఇక్కడ? పెత్తనమంతా ఒక చోట, సత్తువ అంతా ఒక చోట అన్నాడు. పెత్తనం అంటే అధికారం అంతా ఒక చోట ఉంది మనకి, కానీ శక్తి అంతా మరో చోట ఉంది. అంటే అధికారంలో ఉన్నవాడికి శక్తి లేదు, శక్తి ఉన్నవాడికి సమర్థుడికి ఎలాంటి పదవులు రావడం లేదు, అధికారం రావడం లేదు. బలహీనుడు సత్తువ లేని వాడికి పెత్తనం వస్తుంది, సమర్థుడు పరిపాలన శక్తి ఉన్నవాడికి అధికారం పెత్తనం రావడం లేదు.
అనుభవం అంతా ఒకచోట, అధికారం అది ఒకచోట. ఒకచోట చాలా అనుభవం ఉంది, కానీ అక్కడ ఆయనకు అధికారం రాదు. అధికారం వచ్చిన వాడికి అనుభవం లేదు. అందుకే అంటున్నాడు, అనుభవం అంతా ఒకచోట ఉంది కానీ అధికారం రాదు. అధికారం ఒకచోట ఉంది కానీ వాళ్ళకి అనుభవం లేదు. సో మరి ఇక్కడ మనం ఇది నేటి రాజకీయ వ్యవస్థలో కూడా మనం ఈ తేడాన్ని గమనించవచ్చు. అంటే ఇక్కడ రాజకీయ తేడాలు, vyatyasalu కానివ్వండి, ఆర్థిక vyatyasalu కానివ్వండి, సామాజిక vyatyasalu కానివ్వండి, ప్రతిదీ కూడా ఈ కవితలో మనకు వ్యంగ్యంగా మరి మన దేశ పరిస్థితిని అయితే kaloji NARAYANA rao ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. మీకు పాఠ్యభాగ సారాంశం రాయమని వస్తుంది అన్నప్పుడు దీన్నే మనము వచనంలోకి మార్చేసి, ఇది వచన కవితనే, ఇంకా కొంచెం మీరు మీ యొక్క భావాలను కూడా కలుపుకొని రాస్తే సరిపోతుంది. సో మొత్తం మీద 10 నిమిషాలలో మనం ఈ వ్యత్యాసాలనే పాఠ్యాంశాన్ని అయితే డిస్కస్ చేసినా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ కామెంట్స్ తప్పకుండా నాకు తెలియజేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.